ఈరోజు బీటెక్ రవి గారు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి పోలేదని దానిపైన మాట్లాడినారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదా కావాలని ఎందుకంటున్నారంటే, 164 మంది మా ఎమ్మెల్యేలు ఆ కాన్స్టిట్యూన్సీలో, ఆ నియోజకవర్గాల్లో లేరు. ప్రతిపక్ష నాయకుని హోదా ప్రజల కోసం అడుగుతున్నారు. ఆయన ప్రోటోకాల్ కాదు, సెక్యూరిటీ కాదు. ఆ యొక్క సమస్యలను గళమిప్పదానికి, సమస్యలు చాలా ఇబ్బంది పడుతున్నాయి అని ఉద్దేశంతోనే ఆయన ప్రతిపక్ష హోదా కావాలని అడుగుతున్నాడు. కానీ ప్రజల కోసం ఆయన ఎంపీగా, ఎమ్మెల్యేగా విజయమ్మ గారు ఉన్నప్పుడే కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వము, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా డైనమిక్ హీరోగా రాజీనామా చేసి 4 లక్షల మెజార్టీతో గెలిచిన ఏకైక నాయకుడు దేశంలో ఆయనే. అంతేకాదు, మళ్ళా పాదయాత్ర చేసి ప్రతిపక్ష నాయకుని హోదా కూడా అనుభవించారు, ముఖ్యమంత్రి హోదా కూడా అనుభవించారు. ఈ పదవులు ఆయనకు దాంట్ల మీద మోజు లేదు. ఆయనకు ప్రజలపైన ఎక్కువగా మమకారం ఉండాలి. ఇంకోటి, మా అవినాష్ రెడ్డి గారి పైన విమర్శలు చేశారు. ఈరోజు రాయలసీమ ఎత్తిపోతల పథకం గురించి పార్లమెంటులో అనర్గళంగా మాట్లాడిన ఏకైక నాయకుడు అవినాష్ రెడ్డి గారు. అంతేకాదు, ఈ మెడికల్ కాలేజ్ గురించి పూర్తి స్థాయిలో మాట్లాడిన, గళమిప్పిన నాయకుడు అవినాష్ రెడ్డి గారు. అంతేకాదు, పోలవరం గురించి ఎత్తు తగ్గడం వల్ల మనకు చాలా చాలా నష్టపోతాము మన ఏపీ వాళ్ళని పూర్తి స్థాయిలో గణాంకాలతో వివరించిన నాయకుడు అవినాష్ రెడ్డి గారు. అంతేకాదు, మనకు నిధులు చాలా తక్కువ ఇస్తున్నారు పోలవరానికి, ఎప్పుడు తయారవుతుంది అని గట్టిగా నిలదీసిన నాయకుడు అవినాష్ రెడ్డి గారు. ప్రజల కోసం నిరంతరము ప్రజాక్షేత్రంలో ఉండే నాయకుడు అవినాష్ రెడ్డి గారు.